నా గూడూరు ఉద్యోగస్తుల మనోభావాలు నాకు అవసరం కాబట్టి
ఉండు ఉండు మన ఆయనగా
నాయుడు గారు అని చెప్పి నేను మళ్ళీ మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు విద్యా విధానంలో అనేక మార్పులు తెచ్చి పేద విద్యార్థులకి అందరూ కూడా బ్రహ్మాండమైన విద్యని చెప్పాలని ప్రతి సబ్జెక్టుకి ఒక ఉపాధ్యాయుడు ఉపాధ్యాయులు ఉన్నారని చెప్పి ఈరోజు శ్రీకారం చుట్టినటువంటి నారా లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా.
రాక్షస పరిపాలన పోయి ప్రజా పరిపాలన వచ్చినటువంటి దినం ఈరోజు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎన్డీఏ గవర్నమెంట్ పైన మోడీ గారు, ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, మా అందరికీ అండాదండ మా పవన్ అన్న, వీళ్ళ యొక్క నాయకత్వంలో ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక తీర్పుని, చారిత్రాత్మక తీర్పునిచ్చి మొత్తం ఎన్డీఏ కూటమిని గెలిపించిన విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అలాగే ఈ రోజే తల్లికి వందనం కొన్ని లక్షల మంది ఆడపడుచుల ఖాతాలో ఇప్పుడే డబ్బులు జమ అయ్యాయని చెప్పి ఆ రోజు ఫోన్ చేసి చెప్పారు.
చాలా సంతోషంగా ఉంది. సూపర్ సిక్స్ ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ లో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా ఈ రోజు వరకు అమలు చేస్తున్న గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి నేను ధైర్యంగా తెలియజేస్తున్నా. అలాగే ఈ రోజు గెలిచిన వెంటనే పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచింది ఎన్డీఏ గవర్నమెంట్. తర్వాత మూడు సిలిండర్లు ఇచ్చింది ఎన్డీఏ గవర్నమెంట్. అప్పుడు ఇప్పుడు మత్స్యకారులకి మళ్ళీ ఆయన వేటకు లేనప్పుడు ఇరవై వేల రూపాయలు ఇచ్చింది ఎన్డీఏ గవర్నమెంట్. అలాగే ముఖ్యంగా ఈ రోజు కూడా తల్లికి వందనం ఇచ్చింది ఎన్డీఏ గవర్నమెంట్. అలాగే రాబోయే రోజుల్లో ఉచిత బస్సు ఆగస్టు పదిహేను ఇచ్చే గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్. ఉదాహరణకు వస్తే నా కాన్స్టిట్యున్సీకి వస్తే పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, పైన మోడీ గారి సహాయ సహకారాలతో రావడం ఆర్అండ్బి రోడ్లు, గుంట్లపడిన ఆర్అండ్బి రోడ్లని కూడా ఊడ్చినటువంటి ఘనత మా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ కి జనసేన పార్టీ దక్కుతుందని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి వల్ల ఎన్ఆర్ఐజిఎస్ ప్రతి పల్లెటూరులో కూడా లింక్ రోడ్లు వేసినటువంటి ఘనత మాది ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మేము ధైర్యంగా ఈరోజు తెలియజేస్తున్నాం. ఈరోజు మోడీ గారి సహాయ సహకారాలతో అనేక పరిశ్రమలు, ఉదాహరణకి వాకాడులో ఒక పరిశ్రమ, నౌకా కేంద్రం, ఆ సంబంధించిన పరికరాలు తయారు చేసే పరిశ్రమ కూడా మోడీ గారు కొత్తగా మాకు ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. అలాగే ఇక్కడ సిటీ, అలాగే సాగర్మల రోడ్లు, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు నా కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నందుకు నిజంగా నాకు సంతోషంగా ఉంది. అట్లాగే ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఏమైతే ప్రజలకు వాగ్దానం చేశారో అవన్నీ కూడా ఖచ్చితంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ నాయకుడు మా లోకేష్ బాబు గారు, అలాగే ప్రజానాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు, మా అందరికీ సహాయం చేసే మా మోడీ గారి యొక్క ఆశీర్వాదాలతో అన్నీ కూడా ఈ రాష్ట్రం జరుగుతాయని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. ఈ గూడూరులో ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం జరిగిందంటే అది చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. రేపు మళ్ళీ చెప్తున్నా, బాబు గారు వచ్చిన వాగ్దానం ప్రకారం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కంప్లీట్ చేస్తాం. అలాగే ఈ యొక్క గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేందుకు కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి, అలాగే ముఖ్యంగా ఈరోజు చిల్లకూరు మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం. అలాగే గూడూరు టౌన్ లో డెబ్బై లక్షలతో సెంట్రల్ లైటింగ్ కూడా ఈరోజు శంకుస్థాపన చేసిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అలాగే ఐదు కోట్లతో సిమెంట్ రోడ్లన్నీ కూడా గూడూరు ఓన్లీ మున్సిపాలిటీలో వేసే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. త్వరలో రెండు నెలల్లో రెండు కోట్ల గూడూరులో నీళ్ళు ఇస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ప్రతి విలేజ్ లో కూడా మంచినీళ్ళు ఇచ్చేందుకు ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు చూశారు మీరు ప్రజాదరణ చూశారు. అది సునీల్ కుమార్ది కాదు, చంద్రబాబు నాయుడు గారిది. ఇది చూశారు కదా ప్రభావం ఎట్లా వచ్చిందో. ఎందుకంటే Telugu Desam party cadre base party. ఇక్కడ నాయకుల సహాయ సహకారాలు, మా క్యాడర్ యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఇంత అద్భుతంగా ఈ యొక్క విజయోత్సవ ర్యాలీ జయప్రదమైంది. నిన్ననే మహిళలు చేపట్టినటువంటి మహిళా ర్యాలీ, ఆ సాక్షి ఏదైతే ఉందో ఆ పత్రిక చేస్తున్నటువంటి ఎదవ మాటలు, వాళ్ళు ఆడవాళ్ళ పట్ల ప్రవర్తించిన తీరు నిరసనగా మొత్తం ఎక్కడ జరిగిన విధంగా గూడూరులో జరిగిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఎంత అన్యాయం అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వస్తే వైసీపీ నాయకులు మా మహిళల పైన చెప్పులు రాళ్ళు వేయడం అనేది సా- ఏదైనా మంచి పద్ధతి? ఈరోజు మేము వచ్చాం, ఇన్ని వేల మంది వచ్చాం. ఎక్కడన్నా వైఎస్ఆర్సీపీ షాపుల మీద.